నమస్కారం యూనియన్ మీడియా న్యూస్ కి స్వాగతం హెడ్లైన్ చూద్దాం తొలి దశ సార్వత్రిక ఎన్నికలకు అరవై రెండు పాయింట్ మూడు ఏడు శాతం పోలింగ్ అంతొమ్మిదో రోజుకు చేరుకున్న జగన్ మేమంతా సిద్ధం బస్ యాత్ర ఆగస్టు పదిహేను లోక ఖచ్చితంగా రెండు లక్షల రుణమాఫీ రేవంత్ ప్రచండ భారడు నడినెత్తిన నిప్పులు జరుగుతున్నా వడకాల్పులు వీస్తున్నా దేశవ్యాప్తంగా పదహారు పాయింట్ ఆరు మూడు కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు కొన్ని చోట్ల వర్షం కురుస్తున్నా కూడా ఓటర్లు ఓపిక్గా లైన్లో నిలబడి ప్రజాస్వామ్యంలో తమ పవిత్ర కర్తవ్యాన్ని నిర్వర్తించారు శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల సమయం వరకు అందిన వివరాల ప్రకారం సార్వత్రిక ఎన్నికల సమరం తొలి దశలో భాగంగా ఇరవై ఒక్క రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాల్లోని నూట రెండు స్థానాలు జరిగిన ఎన్నికల్లో అరవై రెండు పాయింట్ మూడు ఏడు శాతం ఓటింగ్ నమోదైంది కొన్ని చోట్ల నుంచి ఇంకా పూర్తిగా వివరాలు అందనందున పోలింగ్ శాతాలు ఇంకా పెరిగే అవకాశం ఉందని ఈసీ ఒక ప్రకటనలో వెల్లడించింది వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టిన మేమంత సిద్ధం బస్ యాత్ర ఇవాంటికి పంతొమ్మిది రోజుకు చేరుకుంది యాత్రలో భాగంగా సీఎం జగన్ వేళ ఉదయం తొమ్మిది గంటలకు గుడిచర్ల నుంచి బస్సు యాత్రను కొనసాగిస్తున్నారు నక్కలపల్లి పులపర్తి యలమంచలి బైపాస్ మీదుగా అచ్చితాపురం చేరుకుంటారు అక్కడ భోజనం చేసి నర్సింగపల్లి మీదుగా సాయంత్రం చింతపాలెం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారు అనంతరం బయ్యవరం కత్తింకోట అనకాపల్లి బైపాస్ అస్కపల్లి మీదుగా చెన్నైపాలెం చేరుకుని రాత్రికి అక్కడ బస్ చేస్తారు పదేళ్ల వరకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు కాంగ్రెస్ కార్యకర్తల అండతో కుర్చీపై కూర్చున్నామని తమను ఎవరూ కదపలేరని మహబూబాబాద్ జనజాతర సభలో చెప్పుకొచ్చారు ఆగస్టు పదిహేను లోపు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భద్రాద్రి రాముడు సాక్షిగా మాటిస్తున్నట్టు చెప్పారు ఎన్నికల కోట్ వచ్చి రుణమాఫీ చేయలేకపోయామని అన్నారు రైతులకు వడ్లకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఖచ్చితంగా అందిస్తామన్నారు ఎన్నికల్లో వచ్చిన వాగ్దానాలన్నీ చేస్తుంది పదేళ్ళు గద్దె మీద ఉన్న మోడీని ఎందుకు గద్దె తీర్చమంటలేడు మిత్రులారా మీరు ఆలోచన చేయండి వంద రోజుల్లో నేను ఇన్ని పనులు చేసిన ఇంకా చేయాల్సినవి ఉన్నాయి ఇవాళ ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఇవాళ రైతు రుణమాఫీ నేను చేయలేకపోయినా అందుకే ఈ నారాయణపేట గద్దె మీద నుంచి తెలంగాణ రైతాంగానికి అరవై తొమ్మిది లక్షల రైతులకు నేను మాట ఇస్తున్నా ఆగస్టు పదిహేను తారీఖు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి తీరుతా ఎట్లయితే నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం పూర్తి చేసిన్నో ఎట్లయితే ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చినో ఎట్లయితే ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇచ్చిన్నో అట్లనే పంద్ర ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా ఏక కాలంలో ఏక మొత్తంలో మీకు రుణమాఫీ చేసే బాధ్యత నాది మీ బిడ్డ నేను చేనేత కార్మికులకు చెల్లించాల్సిన బకాయిలు యాభై కోట్లను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది గత ఏడాది బతుకమ్మ చర్యలకు సంబంధించి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు మూడు వందల యాభై కోట్ల బిల్లులు చెల్లించలేదు దీంతో వేలాది మంది కార్మిక కుటుంబాలు ఆందోళన దిగాయి మంత్రి పొన్నం కార్మికులతో చర్చించి బకాయిలు విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు దీంతో ప్రభుత్వం ఆర్థిక వెసులుబాటును దృష్టిలో పెట్టుకుని యాభై కోట్లు రిలీజ్ చేసింది దీంతో వేలాది మంది కార్మికులకు పోరాట కలగనుంది అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గడిచిన మూడు నెలల్లో సమగ్ర శిక్ష అభియాన్ యూనిఫామ్ల తయారీకి సుమారు నలభై ఏడు కోట్లు అడ్వాన్స్ చెల్లించింది నూలు కొనుగోలు సైజింగ్ కు పద్నాలుగు కోట్లు విడుదల చేసింది గత ఏడాది వేసవిలో మొత్తం ఆరు వేల మూడు వందల అరవై తొమ్మిది అదనపు ట్రిప్పులు నడిపామని ఈసారి ఆ సంఖ్యను తొమ్మిది వేల నూట పదకొండుకు పెంచామని రైల్వే శక్తి తెలిపింది అత్యధికంగా పశ్చిమ రైల్వే నుంచి పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ట్రిప్లు ఉండగా వాయువ్య రైల్వే నుంచి పదహారు వందల ఇరవై మూడు దక్షిణ మధ్య రైల్వే నుంచి వందల పన్నెండు తూర్పు మధ్య రైల్వే నుంచి వెయ్యి మూడు తర్వాత స్థానాల్లో ఉన్నాయి మీడియా కథనాలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు రైల్వే ఇంటిగ్రేటెడ్ హెల్ప్లైన్ నెంబర్ వన్ త్రీ నైన్ ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ వంటి వేదికల నుంచి సేకరించిన సమాచారం ఆధారంగా డిమాండ్ ను అంచనా వేసినట్లు రైల్వే శాఖ వెల్లడించింది డిమాండ్ కు అనుగుణంగా మరిన్ని రైళ్లు ట్రిప్పులను పెంచుతామని వెల్లడించింది ప్రయాణికుల భద్రత త్రాగునీటి లభ్యత రద్దీ నియంత్రణ చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను రైల్వే శాఖ ఆదేశించింది ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా లక్నో వేదిక జరిగిన మ్యాచ్ లో చెన్నై సూపర్ కింగ్స్ పై లక్నో సూపర్ జైన్స్ ఎనిమిది వికెట్ల తేడాతో విజయం సాధించింది చెన్నై విధించిన నూట డెబ్బై ఏడు పనులు లక్ష్యాన్ని కేవలం రెండు వికెట్లు కోల్పోయి పంతొమ్మిది ఓవర్లలో ఛేదించింది వరుస బాటలకు పులిష్ట పెట్టడమే కాకుండా చెన్నై భరత విజయాలను అడ్డుకుంది కేఎల్ రాహుల్ కెప్టెన్సీతోనూ బ్యాటింగ్ తోనూ ఆకట్టుకున్నాడు భారీ లక్షణాలు ఛేదించే క్రమంలో లక్నో ఓపెనర్లో కేఎల్ రాహుల్ క్వింటన్ డికాక్ ఆదరించే దూకుడుగా ఆడారు లీడింగ్ రన్స్ చేయడమే కాకుండా కీపింగ్ తోనూ ఆకట్టుకున్న కేఎల్ రాహుల్ ప్లేయర్ ఆఫ్ ది మ్యాచ్ గా నిలిచాడు ఏపీ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో వేసవి ప్రభావం బాగానే కనబడుతోంది పగటి వేళ ఎండల తీవ్రత గంట గంటకు అధికమవుతోంది సాధారణ కన్నా ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా ఉన్నాయి వాతావరణంలో మార్పు కూడా స్పష్టంగా కనబడుతోంది మధ్యాహ్నం వేళ భోజనం చేసిన తర్వాత ఎండకు జెడ్ బయటకు వెళ్లడం కూడా మానుకుంటున్నారు జనాలు రెండు రోజుల నుంచి ఎండల తీవ్రత గట్టిగా ఉంటుంది శరీరం డిహైడ్రేట్ కాకుండా చూసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు తెలంగాణలో పగటి ఉష్ణోగ్రత గరిష్టంగా ముప్పై మూడు డిగ్రీ నమోదవుతుంటే రాత్రి సమయంలో ఇరవై గా నమోదవుతోంది మరోవైపు గాలు కూడా వీస్తున్నాయి తెలంగాణ ప్రాంతంలో వేడి కూడా ఎక్కువగా అవుతోంది గులకరాయి దాడి ఘటనలో మలుపు తిరుగుతున్న దర్యాప్తు ఇప్పుడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి బొండా ఉమామహేశ్వరపు వెళ్తోందా కేసులో ఆయనను నిందితులుగా చేర్చే ప్రయత్నాలు జరుగుతున్నాయా అంటే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు అందుకు అవులనే సమాధానం ఇస్తున్నాయి విజయవాడ మొఘల్ రాజపురంలోని బొండా ఉమ్మ ఇంటి వద్ద అజిత్ సింగ్ నగర్ లో పార్టీ కార్యాలయం వద్ద శుక్రవారం రాత్రి హైడ్రామా నడిచింది ఉన్నట్టుండి ఒక్కసారిగా పోలీసులు పార్టీ కార్యాలయం చేరుకోవడంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి పోలీసులు వచ్చిన సమాచారం తెలుసుకున్న పార్టీ కార్యకర్తలు భారీ సంఖ్యలో కార్యాలయం వద్దకు చేరుకున్నారు ಪಂಕೇರ ಎಪ್ಪಡೇನು ಪಂಚಾಯ್ತು ಎಲ್ಲೇ ರಮನಾರು ఎక్కడైనా సరే వీళ్ళగానే ఎవరు జోలికి వెళ్ళడు చూసుకెళ్ళడు అమ్మ గైపోయిందని పన్న కొడుతున్నాడు జలగన్న జగన్ కు ఇదివరకు ఇచ్చిన ఒక్క ఛాన్సే చివరి ఛాన్స్ కావాలని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు దోపిడి విధ్వంసమే సీఎం జగన్ నైజం అని మండిపడ్డారు అధికారం కట్టబడితే వ్యవస్థలు నాశనం చేస్తాడన్నారు గత ఐదేళ్లలో ఐదు లక్షల కోట్లు దోచుకున్నాడని దోపిడి సుమంతా విదేశీ బ్యాంకుల్లో దాచుకున్నాడని ఆరోపించారు ప్రజాకాల యాత్రలో భాగంగా శుక్రవారం కర్నూలు జిల్లా ఆలూరు అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గ పరిధిలో కనేకలు జరిగిన భారీ బహిరంగ సభలు ఆయన ప్రసంగించారు జగన్ రెడ్డి శబరాజకీయాలు చేస్తూ లాభపడాలని చూస్తున్నాడు అన్నారు గత ఎన్నికల్లో కోడికత్తి డ్రామా ఆడాడు ఇప్పుడేమో దించాలి అందరూ కూడా జెండా అన్ని పార్టీలు జెండాలు దించాలి కనపడాలి మళ్ళీ ఎగరేద్దాం అందరూ కూడా జెండాలు కిందికి దించాలి ఎంఆర్పిఎస్ తెలుగుదేశం బీజేపీ జనసేన అన్ని జెండాలు దించాలి ప్లే జెండా దించమా మీరు కూడా తమ్ముళ్ళ ప్లే కార్డు కూడా జనసేన పవన్ కళ్యాణ్ ప్లే కార్డు కూడా దించండి మళ్ళీ ఎగిరేద్దాం నాకు అనంతపురం కొత్త కాదు రాయదుర్గం అంతకంటే కొత్త కాదు ఈ రోజు నేను వచ్చింది ఎన్నికల్లో మీ అందరిలో ఒక చైతన్యం తేవాలని ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలనలో ఏమి నష్టపోయామో చెప్పడానికి ఇక్కడికి వచ్చారో ప్రజా చైతన్యం కోసం ఇక్కడికి వచ్చాను నేను ఎక్కడికి పోయినా నా జీవితంలో ఎప్పుడో చూడని స్పందన చూస్తున్నాను ఇది రాష్ట్రానికి శుభ సూచకం ఈ ఈరోజు నేను ఆలూరుకు వచ్చాను ఆలూరులో మీ ఉత్సాహం చూస్తా ఉంటే ఎన్నో సార్లు ఆలూరుకు వచ్చాను కానీ ఇంత ఉత్సాహం నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు చాలా అభిమానంగా ఉన్నారు ఉత్సాహంగా ఉన్నారు ఈరోజు నేను ఒకటే మీ అందరినీ కోరడానికి వచ్చాను ఏపీ చరిత్ర అది ఒకసారి పైకి పంపి ఇచ్చేయి ఇటీ ఇప్పుడే మా తండ్రి మా తమ్ముడు ఎండిపోయిన వరి పంట తీసుకొచ్చి ఈ ప్రభుత్వం వల్ల నీళ్లు లేని దాని వల్ల కరెంటు లేని దాని వల్ల నా పంట పూర్తిగా పోయింది దిక్కులేని వాడు ఒక రైతు బాధపడే సంఘటన నేను ఈ విషయం కూడా మాట్లాడుతాను నగర్లో వైసీపీ అభ్యర్థి ఆర్కే రోజా నామినేషన్ దాఖలు చేశారు అంతకు ముందు పుదిపేట వినాయక స్వామి ఆలయంలో ఆర్కే రోజా దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు అక్కడే నామినేషన్ పత్రాలపై సంతకాలు చేశారు అనంతరం అక్కడి నుంచి నగరి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ప్రదర్శనగా వచ్చారు నగరి క్లాక్ టవర్ వద్ద మంత్రి రోజాకు వైసీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు తన కష్టాన్ని గుర్తించిన జగనన్న తనను చెల్లెలుగా భావించి అండగా నిలిచారని మంత్రి రోజా అన్నారు తన సేవలకు గుర్తుగా మంత్రి పదవి ఇచ్చారన్నారు మూడోసారి తనకు టికెట్ రాదని కొందరు ప్రచారం చేశారని అయితే జగన్ అండతో తాను నేడు నామినేషన్ ఇస్తున్నట్లు చెప్పారు రెండు వేల కోట్ల పైగా సంక్షేమ అభివృద్ధి పనులను నగర నియోజకవర్గంలో చేపట్టినట్లు వివరించారు ఈసారి తప్పకుండా హ్యాట్రిక్ విజయం సాధించి జగన్ అన్నకు గిఫ్ట్ గా ఇస్తానని ధీమా వ్యక్తం చేశారు పెద్దకూరపాటు నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తారంటేనే నన్ను నమ్మి ఓటు వేయండి అని ఎమ్మెల్యే నంబర్ శంకర్రావు అన్నారు అమరావతి మండల కేంద్రంలో ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛాన్స్ ఇచ్చారు రెండు వేల ఇరవై నాలుగులో మరో ఛాన్స్ ఇస్తే రాష్ట్రం మన నియోజకవర్గంలో మరింత అభివృద్ధి చెందిందని శంకరరావు అన్నారు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైసీపీని గెలిపించాలని పెదకూరపాటి నియోజకవర్గ ప్రజలకు నాయకులకు అభిమానులకు పేరు పేరుని అభ్యర్థించారు తొమ్మిది కిలోమీటర్లు మన తోడే ఏడు సీ తయారు చేస్తున్నాడు అయి అనుకొచ్చి మనకి ఇన్కమ్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది ఆయన చేసే పనులు చాలా మంచి పనులు రాబోయే రోజుల్లో మంచి ఇన్కమ్ వస్తాయి ఆంధ్రప్రదేశ్కి మరి ఐటి రావాలంటే ఇక్కడ వాతావరణం క్లైమేట్ మనకి బాగా లేదు లేనప్పుడు ఇక్కడ రాదు ఐటీ రాదు అన్ని చోట్లకి ఐటీ రాదు ఆయన చంద్రబాబు చెప్పేసి నేనే ఐటీ సృష్టించాలని చెప్తున్నాడు మరి ఇక్కడ ఎందుకు పెట్టకపోయాడు పద్నాలుగు సంవత్సరాలు సీఎం గా ఉన్నాడు వైజాగ్ లో ఎందుకు పెట్టలేదు విజయవాడ ఎందుకు పెట్టలేదు తిరుమల హైదరాబాద్ అనేది ఆయన చెప్పే మాటలు ఇవ్వండి నేనే సృష్టించాను హైదరాబాద్ నేచురల్ గా గ్రోత్ అది ఐటీ అనేది అక్కడ కుదిరింది వచ్చేసింది అంతే అన్ని రాష్ట్రాలు వచ్చారు అక్కడ కుదిరింది బెంగళూరు కుదిరింది మద్రాసు కుదిరింది పూణే కుదిరింది మిగతా రాష్ట్రాలు కుదరలేదే బాంబే కుదరలేదే కలకట్ట కుదరలేదే ఢిల్లీ కుదరలేదే ఈయన చెప్పే అన్ని గ్రాఫిక్స్ ఈయన చెప్పేది ఎంత అవసరం మన ఆంధ్రప్రదేశ్ లో ఐటీ రావాలంటే ఏదైనా కొద్ది గొప్ప వస్తే వైజాగ్ తప్పితే ఎక్కడికి అని అక్కడ మనకి అన్ని భాషలు వచ్చిన వాళ్ళు అక్కడ కొద్దిగా ఎంతో కొంత ఉన్నారు కాబట్టి అక్కడ డెవలప్ అవడానికి అవకాశం ఉంది ఈ చంద్రబాబు చెప్పేది ఈ గ్రాఫిక్స్ మాత్రం దయచేసి మీరు నమ్మొద్దు మీరు నమ్మితే మునిగిపోవడం తప్పితే ఆయన చెప్పే మాటలు ఒక్కరు కూడా నిజం లేదు మరి మనకి ఇన్కమ్ రావాల్సిన కోర్సు ఉన్నాయి చాలా ఉన్నాయి మనకి సీ పోర్ట్లు ఉన్నాయి ఎనిమిది తొమ్మిది వందల కిలోమీటర్లు ఉంది అక్కడ పోర్టులు పెడుతున్నాడు అక్కడ పోర్టు పెడితే జగన్ ముఖ్యమంత్రిగా చేయాలని ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ బద్బేల్ అదనపు సమన్వయకర్త నల్లేరు విష్ణునాథ్ రెడ్డి అన్నారు కడప జిల్లా కలసపాట మండలంలోని పలు గ్రామాల్లో వైసీపీ బద్బేల్ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి జరగబోయే ఎన్నికల్లో భాగంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు ముందుగా ఆ గ్రామాల ప్రజలు ఆయనకు పూలమారాలు వేసి ఘనంగా స్వాగతం పరికారు అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలోని గ్రామాలు సైతం ప్రజలకు సంక్షేమ ఫలాలు అందాలన్న అభివృద్ధి చెందాలన్నా మరోసారి జగన్ ముఖ్యమంత్రిగా చేయాలని కోరారు సంక్షేమ లక్ష్యంగా పనిచేస్తూ ఆహార్నిశలు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడే జగనన్నను మరోసారి ముఖ్యమంత్రిగా గెలిపించాలని ఆయన కోరారు ప్యాన్ గుర్తుపై ఓట్లు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి సుధాని మరియు కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు పంచాయతీ అటువంటి ముసురెడ్పల్లె లింగారెడ్డిపల్లె గ్రామస్తులకు మాలగడ్డిపల్లె గ్రామస్తులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అభిమానులకు అక్క చెల్లింపులకు అవ్వ తాతలకు ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల మన నమస్కారాలు ప్రచయంలో భాగంగా నాకు ముద్రెడి పిల్ల రావడం చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే ముద్రెడ్డి పిల్లతో గత నాకు ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపార రీత్యా కానీ స్నేహితు పరంగా కానీ రాజకీయ కానీ అవినావ సంబంధం ఉంది అందుకు నేను ధన్యవాదాలు జరుపుకుంటూ సంతోషపడుతున్నాను మన ప్రియతమ ముఖ్యమంత్రి పడుగు భర్తవాల ఆశా జ్యోతి పేదల పాలిత మన నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో మాటిచ్చాడు మేనిఫెస్టో మాటిచ్చాడు చెప్పిన పథకాలన్నీ మాట తిప్పకుండా మెడ తిప్పకుండా నాకు దాపు డైరెక్ట్ గా ద్వారా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు బ్యాంక్ అకౌంట్ ద్వారా లక్షల డెబ్బై వేల కోట్లు డైరెక్ట్ గా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అలాగే చెప్పాడంటే ప్రచారంలో భాగంగా కులాలు చూడడం మతాలు చూడడం పార్టీలు చూడడం వర్గాలు చూడం అని చెప్పే ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి ఏమైనా వల్ల లబ్ధి ఉంటే నాకు ఓటేయండి అని చెప్పిన ఏకైక దొమ్మున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఏ ఒక్క నాయకుడు కానీ నా వల్ల లబ్ధి పొందింటే ఓటు వేయండి అని చెప్పిన వారు ఎవరు లేరు కూడా ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి మన అభివృద్ధి మన బద్దెల్ తాలూకాకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు సంవత్సరాలు కరోనా ప్రపంచ నాలుగు వందల యాభై కోట్ల చిలుకలు లబ్ధి చేరింది డైరెక్ట్ గా అయితే ఇన్డైరెక్ట్ గా అభివృద్ధి పరంగా అందులో భాగంగా కలిసిపాడుకు నూట కలిసిపాడు మండలానికి నూట అరవై ఎనిమిది కోట్లు డైరెక్ట్ గా మనకు డబ్బులు ఇవ్వడం జరిగింది నలభై మూడు కోట్లు డబ్బులు ఇవ్వడం జరిగింది నేనేం చెప్తున్నానంటే నవరత్నాల్లో భాగంగా విద్య వైద్యానికి ఎక్కువ పీట వేశాడు ఎందుకు వేశాడంటే విద్య వైద్యం ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి బాగుంటుంది ఆ ఇల్లు బాగుంటుంది జిల్లా బాగుంటుంది రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి విద్యా వైద్యానికి

అదిమేల హెల్త్ క్లినిక్ ప్రతి ఇంటికి ఒక క్యాన్సర్ డయాగ్నస్టిక్ కోడ ఏర్పాటు చేయను జరిగింది. దేగగున్న ఓనము ముఖవంత అయిన తర్వాత యాజంగా 15 17 మెడికల్ కాలేజీలు విట్టి వందలాది మంది డాక్టర్లు మార్కండితాలని జరిగింది. దాని పత్యల్లో డయాలసిస్ సెంటర్ ఇన్ని రోజులుగా కట్లలకిwidetildeసిట్టి డయాలసిస్ సమాకలతను తకటిడే ఎనవత ఢిల్లీ ర మార్కెట్ పగటిత ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ భీమవరం నియోజకవర్గానికి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు అయితే ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ నామినేషన్ దాఖలు చేస్తున్నారనే సమాచారం ప్రజలకు తెలియడంతో ఎవరికి వారు వేలాదిగా తరలిచ్చారు వారి రాకతో భీమవరం జనసంద్రంగా మారింది ఒక విధంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్ప యాత్రలో పాదయాత్ర చేసినప్పుడు జనాదరణ ఎలా ఉందో నేడు ఎమ్మెల్యేలు అందరూ శ్రీనివాస్ కు ప్రజాదరణ అలా ఉందని చెప్పొచ్చు పట్టణంలో మెయిన్ రోడ్తో పాటుగా ఏ రోడ్డు చూసిన ఆయన అభిమానులు ఎదురేకి మరి ఆయనకు మద్దతు పలికారు నామినేషన్ దాఖలు సందర్భంగా ఎమ్మెల్యే గలందరూ శ్రీనివాస్ ఉదయమే భీమవరం ఎలవేర్పు మామిళి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ముందుగా ఆలయ పరిధిలోని వినాయకుడికి పూజలు నిర్వహించారు అనంతరం పద్మావతి వెంకటేశ్వర స్వామి దర్శించుకున్నారు తనకు మద్దతు పలవడానికి ఇంటికి వచ్చిన వేలాది మంది అభిమానులతో ఆయన కరచాలనం చేశారు పాదయాత్ర చేసుకుంటూ ఆర్డీఓ కార్యాలయం చేరుకుని ఎన్నికల అధికారి ఆర్డీఓ శ్రీనివాస్ రాజులకు నామినేషన్ పత్రాన్ని అందించారు I like that. <laughs> తడితది కట్టిటంలోన వచ్చింది కి తర్వాత జరిగింది దానికి తో అవదా దానికి అడ్డం పెట్టారు అరేకే కరస్తన్న మాంకిన భూమి తీసుకోని నాంది వోలింగర్ నాసికేటి వోల్ వా వో ఇనే అర్థం భీమవరం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా నా శక్తుల భీమవరం నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇక్కడ ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా వారికి అందుబాటులో ఉండి వారి ప్రతినిధిగా వారి సమస్యలకి బాధ్యతను వహిస్తూ వాటిని పరిష్కరించడానికి నా స్థాయి శక్తుల నేను ప్రయత్నం చేయడం జరిగింది ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక రెవల్యూషనరీ పరిపాలన అందించడం జరిగింది గత ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేస్తే ఆర్థిక అసమానతతో తొలగించే విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ అగ్రవర్ణాల్లో కూడా పేదలందరికీ కూడా మేలు చేసే విధంగా నవరత్నాల ద్వారా ఆయన పరిపాలన అందించడమే కాకుండా పరిపాలన వికేంద్రీకరణలో భాగంగా సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేయడం అలాగే పేదలకి సేవ చేసే దాంట్లో భాగంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం అన్నీ చేసి అన్నీ కూడా చేసి మళ్ళీ రేపు ఎన్నికలకి మేము ప్రజల దగ్గరికి ఓటు అడుగుతానికి వెళ్తున్నాం నిజంగా ఓటు అడుగు హక్కు ఎవరికన్నా ఉన్నదంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఓటు అడిగే హక్కు ఉంది ఎందుకంటే మనం గతంలో చూసాం చాలా సీనియర్ అని నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి వ్యక్తి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా అమలు చేయకుండా సుమారు ఆరు వందల యాభై వాగ్దానాలు అనే దానికన్నా అబద్దాలు అనవచ్చు ప్రజలకి దగ్గర అబద్దాలు ఆడి ఓట్లు వేయించుకుని రెండు వేల పద్నాలుగు ఎన్నికలు అయిన తర్వాత ప్రజలకి వెన్నుపోటు పడిచిన వ్యక్తి వెన్నుపోటు అనేది పేటెంట్గా పెట్టుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఈ యావ జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ప్రజలందరూ కూడా ఉన్నారు కాబట్టే అన్ని పార్టీలకి సంబంధించి ప్రతి పార్టీకి ఎంతో కొంత ఓటు పర్సంటేజ్ ఉంటుంది కానీ వాళ్ళ ప్రజల పూర్తి సంపూర్ణమైన మద్దతుని ఎవరు కూడా పొందలేకపోయారు అటు కమ్యూనిస్ట్ పార్టీలు కానీ అటు భారతీయ జనతా పార్టీ కానీ లేకపోతే జనసేన పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఏ పార్టీ కూడా మెజార్టీ పీపుల్ మద్దతుని కోల కూడగట్టలేకపోయారు వాళ్ళు ఎవరు కూడా సింగిల్గా పోటీ చేసి వారి ప్రభుత్వాన్ని స్థాపించలేదు నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్న వెసులుబాటుని ఆసరాగా చేసుకుని అందరం కలిపి ఒకళ్ళ మీద యుద్ధం చేస్తాము అంటే అది నిజంగా ఒకటి మీదకి పది మంది కలిపి యుద్ధానికి వెళ్తా మన సమాజంలో ఎవరైనా అని అంటారా ఇందులో ప్రజలకు మంచి చేసిన పార్టీ మీద ఇంతమంది కలిసి దాడి చేసి ఏదో రకంగా ప్రజల మనిషిని ప్రజల ప్రభుత్వాన్ని ఓడించాలని కోరుకుంటున్నారంటే కనుక అది ప్రజల మీద దాడిగానే భావిస్తాం ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా అలా భావించి జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచి మళ్ళీ మన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని మన ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నారు ఎళ్ల పట్టాలు ఇవ్వకుండా నల్లవేల్ రామకృష్ణారెడ్డి కోర్టులో కేసు వేసి అడ్డుకున్నారని ఇది నిజం నిరూపిస్తే ఈ క్షణం పోటీ నుండి తప్పుకోవడానికి నేను రెడీ అని నిరూపించిపోతే పోటీ నుండి తప్పుకోవడానికి మీరు రెడీ నాని నల్లమెల్లి ప్రశ్నించారు ఈ విషయంపై నల్లమెల్లి నుండి ఇప్పటికే లీగల్ నోటీస్ ఎమ్మెల్యే అందుకున్నారు అదే ఆ పట్టాల గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు నేను కోర్టులో వేసానని చేస్తున్నాను మీరు అడగండి నేను కోర్టులో వేసినట్టు ఆయన నిరూపించగలిగితే నేను ఇవాళ పోటీని తప్పుకుంటాను ఏ నిరూపించలేకపోతే ఆయన తప్పుకుంటాడేమో అడగాలి మేము వచ్చిన తర్వాత మీకు పట్టాలు వచ్చే బాధ్యత నాది रा अबर హోంమంత్రి మంత్రి తానేటి వంట నామినేషన్ కార్యక్రమానికి వెళ్లి వస్తుండగా రోడ్డు ప్రమాదం జరిగింది తూర్పుగోదావరి జిల్లా నల్లజల్ల మండలం వీరపల్లి టోల్ ప్లాజా సమీపంలో డివైడర్ ను ద్విచక్ర వాహనం ఢీకొట్టింది దీనిలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి వెంటనే సామాజిక ఆరోగ్య కేంద్రానికి పోలీసులు తరలించారు ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో రాజమంత్రి ప్రభుత్వాసుపత్రికి తరలిచ్చారు పిఠాపురంలో ఉన్న మన నిజమైన లోకల్ హీరో మన వంగాకీత మీకు మంచి చేస్తుందని ముఖ్యమంత్రి జగన్ అన్నారు లోకల్ హీరో వర్సెస్ సినిమా హీరో ఎన్నికల్లో మీ ఓటు లోకల్ హీరోకే వేయాలని సీఎం జగన్ అన్నారు పిఠాపురంలో ఉన్న ప్రతి ఒక్కరూ చేయమని కోరుతా ఉన్నాను లోకల్ హీరో లేకపోతే సినిమా హీరో కావాల్ అని ఆలోచన చేసుకోమని కోరుతా ఉన్నా అక్కకు ఓటేస్తే ఎప్పుడు మీతోనే ఉంటుంది మీకు మంచి చేస్తుంది నేను కూడా దగ్గరుండి మంచి చేయిస్తాను అక్కతో కానీ సినిమా హీరోకు మాత్రం ఓటు వేస్తే ఓటు వేయించుకున్నంత మా వేయించుకున్నంత సమయంలో మాత్రమే ఇక్కడ ఉంటాడు జ్వరం వచ్చినా కూడా తను మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోతాడు గుర్తు పెట్టుకొని మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను అక్కపై మీ చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నా ఏం నమస్కారం